చిట్టిబాతు బుజ్జికొంగ. ఇంత ఉదయమే ఎక్కడికి బయలుదేరావు అని చిట్టిబాతును అడిగింది బుజ్జికొంగ. మా అమ్మమ్మ గారి ఇంటికి వెళ్తున్నాను చెప్పింది చిట్టిబాతు. నేను కూడా వస్తాను, నన్ను మీ అమ్మమ్మ గారి ఇంటికి తీసుకెళ్ళవా అడిగింది బుజ్జికొంగ. నిన్ను మా అమ్మమ్మ గారింటికి తీసుకెళ్ళడానికి నాకు ఏమీ అభ్యంతరం లేదు, కానీ మీ అమ్మను అడుగు, అమ్మ వెళ్ళమంటే నాతో రా అంది చిట్టిబాతు. మా అమ్మ ఏమీ అనదు చెప్పింది బుజ్జికొంగ. అయినా చిట్టిబాతు అమ్మ ఒప్పుకుంటేనే అని పట్టుబట్టింది. అయితే ఉండు, క్షణంలో వెళ్ళి అమ్మను అడిగొస్తాను అంటూ కొలను పక్కనే ఉన్న చెట్టుపైకి ఎగిరింది. కాసేపటి తర్వాత వచ్చి అమ్మ వెళ్ళమంది అంది బుజ్జికొంగ. అయితే పద అంటూ బుజ్జికొంగను తన అమ్మమ్మగారింటికి తీసుకెళ్ళింది చిట్టిబాతు. అమ్మమ్మ ఇద్దరిని ఆప్యాయంగా ఆహ్వానించి చక్కటి విందును ఏర్పాటు చేసింది. చిట్టిబాతు బుజ్జికొంగ హాయిగా భోంచేసి చాలాసేపు ఆడుకున్నాయి. కబుర్లతో కాలక్షేపం చేశాయి. సమయమే తెలియలేదు. ఇక్కడ బుజ్జికొంగ తల్లి ఆహారం సేకరించి కొంచెం వేగంగానే గూటికి చేరింది. వచ్చేటప్పటికి బుజ్జికొంగ కనబడలేదు. చెట్టుపైనున్న మిగిలిన కొంగలను అడిగింది తన బిడ్డ గురించి. ఉదయం నుండి బుజ్జికొంగను చూడలేదని చెప్పాయి అవి. తన బిడ్డ కోసం అంతటా వెతికింది, ఎక్కడా కనబడలేదు. చివరకు చిట్టిబాతు తల్లిని కూడా వాకప్ చేసింది. తను బిడ్డ గురించి కూడా చెప్పలేకపోయింది. అది కూడా తనకు తెలియదని చెప్పింది. దాంతో బుజ్జికొంగ తల్లి ఏడుస్తూ తన గూటికొమ్మపై కూర్చుంది. అంతలోకి చీకటి పడిపోయింది. చిట్టిబాతు అమ్మమ్మ ఇంట్లో ఉన్న బుజ్జికొంగ గాబరపడింది. అమ్మో, చీకటి పడిపోతుంది, త్వరగా మన ఇళ్ళకు పోదాం పదా అని చిట్టిబాతును తొందరపెట్టింది. ఎందుకంత కంగారు, అమ్మకు చెప్పావు కదా అంది. నిదానంగా వెళ్దాంలే అంది చిట్టిబాతు. ఆ చెప్పానులే అని చెప్పిందంతే. కానీ బయలుదేరే వరకు చిట్టిబాతును స్థిమిత పన్నివ్వలేదు కొంగ. ఎట్టకేలకు రెండూ కలిసి తిరుగు ప్రయాణం కట్టాయి. ఇక్కడ చెట్టు కొమ్మపై ఏడుస్తూ కూర్చున్న బుజ్జి కొంగ తల్లి చుట్టూ ఇతర పక్షులన్నీ చేరి ఓదార్చసాగాయి. అంతలోకి దూరం నుంచి చిట్టిబాతు బుజ్జి కొంగ రావడం కనిపించింది. ఆత్రంగా చెట్టు మీద నుంచి కిందకు వాలింది కొంగ. అక్కడే కొలను దగ్గర చిట్టిబాతు తల్లి కూడా పిల్లల కోసం ఎదురుచూస్తూ ఉంది. దాన్ని చూడగానే, చూడు, నీ బిడ్డ మాట మాత్రమేనా చెప్పకుండా నా బిడ్డను ఎలా తీసుకెళ్ళిపోయిందో, తప్పు కదా, నేనెంత కంగారు పడ్డాను అంది కాస్త కోపంగా బుజ్జి కొంగ తల్లి. ఆ మాటకు చిట్టిబాతు తల్లి చిన్నబుచ్చుకుంది. గబగబా పిల్లలకు ఎదురెళ్ళి, బుజ్జి కొంగ వాళ్ళమ్మకు చెప్పకుండా బుజ్జిని నీతో తీసుకెళ్ళడం తప్పు కదా, తనెంత గాబరపడిందని బిడ్డ కనిపించగా అంటూ చిట్టిబాతును చివాట్లు పెట్టింది వాళ్ళమ్మ. ఆ మాటకు తెల్లబోయింది చిట్టిబాతు. అదేంటి, వాళ్ళమ్మకు చెప్పే వచ్చానంది నాతో, అమ్మమ్మగారి దగ్గరికి నాకు కూడా వస్తానంటే మీ అమ్మకు చెప్పందే రావద్దు, వెళ్ళి చెప్పిరాపో అంటే నా ముందే చెట్టెక్కేసింది వాళ్ళమ్మను అడగడానికి అని వాళ్ళమ్మకు చెబుతూ వెంటనే బుజ్జి కొంగ వైపు తిరిగి వెళ్ళావు కదా అమ్మను అడగడానికి నువ్వు అంది చిట్టిబాతు. తలదించుకుంది బుజ్జి కొంగ.
అబద్ధం చెప్పినందుకు. అప్పటికే అక్కడకు వచ్చిన బుజ్జికొంగ తల్లి ఆ మాటలన్నీ విన్నది. అలా అబద్ధం ఎందుకు చెప్పావు అంటూ కోప్పడింది. తన తప్పు గ్రహించిన బుజ్జికొంగ అమ్మను చుట్టేసుకొని, నీకు చెప్పే వెళ్దామని మన గూటికి దగ్గరకు వచ్చానమ్మా, కానీ నువ్వు లేకపోవడంతో వెంటనే కిందకు దిగి అమ్మను అడిగే వచ్చాను అని అబద్ధం చెప్పి చిట్టిబాతుతో వెళ్ళిపోయాను. తప్పైపోయింది అమ్మా, క్షమించు, ఇంకెప్పుడూ అబద్ధం చెప్పను అంటూ ఏడ్చేసింది. చూడు, నీ అబద్ధం వల్ల నేను కంగారు పడ్డమే కాదు, చిట్టిబాతును ఎంత తప్పుగా అర్థం చేసుకున్నానో. ఇక నుంచి అనుమతి కోసమే కాదు, ఏం జరిగినా నిజమే చెప్పాలి, సరేనా అంటూ బిడ్డను సముదాయించింది బుజ్జికొంగ తల్లి. బిడ్డ కనబడబోయేసరికి గాబరా పడ్డాను. ఆ గాబరాతోనే నిన్ను రెండు మాటలన్నాను, తప్పు పట్టుకోకు అంటూ చిట్టిబాతును దగ్గరకు తీసుకుంది బుజ్జికొంగ తల్లి. అమ్మయ్యా, ఏమైతేనేం పిల్లలు జాగ్రత్తగా ఇంటికి చేరారు అనుకుంటూ వాళ్ళ పిల్లలను తీసుకొని ఆ తల్లులు వాళ్ళ వాళ్ళ నివాసాలకు వెళ్ళిపోయాయి.